హాయ్ అండి, నమస్తే. Welcome back Kumari food court channel. ఈరోజు మన ఛానల్లో ఏం రెసిపీ చూపించబోతున్నానంటే అందరికీ ఎంతో ఇష్టమైన బగారా rice అండ్ చికెన్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా అప్పటికప్పుడు ఈజీగా టేస్టీగా చేసి పెట్టేయచ్చు. ఇలా చేస్తే ఎవరైనా లొట్టలేసుకుని తినేస్తారు, అంత బాగుంటుంది. ఏంటి నమ్మరా? అయితే మీరే ట్రై చేసి చూడండి. నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ ఎందుకు, ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాసుడు బాస్మతి రైస్ని బాగా వాష్ చేసుకుని అందులో వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నేనైతే మట్టి గిన్నె తీసుకున్నానండి, ఎప్పుడు ఇందులో చేయలేదు, ఇందులో ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఈ మట్టి గిన్నెలో మనం రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, అలాగే one and half table spoon అయితే నెయ్యి వేసి బాగా కాగిన తర్వాత ఈ హోల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేస్తాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో ఒక ఆరేడు జీడిపప్పులు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నాలుగు ప పచ్చిమిరకాయ చీలికలు వేసి అందులోనే ఒక ఒకటి స్మాల్ సైజ్ అయితే రెండు తీసుకున్నానండి ఆనియన్స్, బిగ్ అయితే ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. దాన్ని కూడా చీలికలు చేసుకుని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ కన్నా బాగా కొంచెం వేగాలండి ఆనియన్స్ అనేది. అలా వేగిన తర్వాత ఇందులో క్యారెట్ వేసుకున్నాను. యాక్చువల్గా అయితే క్యారెట్ వేయరండి, మీకు కావాలంటే ఇది మానేయచ్చు, క్యారెట్ వేసుకో మానేయచ్చు. నేనైతే మా బాబు కోసం వేసాను. ఈ క్యా ఇప్పుడు ఈ క్యారెట్లు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇది కొంచెం స్మెల్ అనేది పోయే పచ్చివాసన వస్తుంది కదా, అది వాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పుదీనా తరుగు, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకుని వీటన్నిటిని బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా, ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి రైస్ని. ఇలా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రైస్ని వాటర్ తీసేసి వాటర్ లేకుండా మనం బియ్యాన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి కొంచెం మసాలాలన్నీ ఈ రైస్కి బాగా పడతాయి. ఇలా ఒక one or two minutes fry అయిన తర్వాత, ఎక్కువగా బాగా ఫ్రై చేస్తే మళ్ళీ బియ్యం అనేది విరిగిపోతాయండి, గట్టిగా కలపకూడదు. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు బాస్మతి రైస్కి నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే నాకు కరెక్ట్గా సరిపోతుందండి. మనం నానబెట్టాము కాబట్టి వన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. రెండు గ్లాసులు వేసామంటే మనకి బాస్మతి రైస్ అనేది చివిడిపోతుంది. మనం నానబెట్టకపోతే రెండు గ్లాసులు వేయాలి, నానబెట్టాము కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని, అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపిన తర్వాత మనం ఈ స్టేజ్లో ఉప్పు కూడా సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవచ్చండి. ఇలాగ మధ్య మధ్యలో ఒకసారి మనం మిడిల్లో ఒక్కసారి ప్లేట్ తీసి కలుపుకుంటే కింద నుంచి మనకి కింద వాటర్ అనేది ఉంటుంది కదండి, కలిపితే అది పైకి వచ్చి మనకి రైస్ అంతా ఈక్వల్గా ఉడుకుతుంది. మనం అలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇది ఫైనల్గా ఉడికిపోయిన తర్వాత పైన పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు వేసుకుని మూత పెట్టుకుంటే మనకి బగారా rice రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక మిక్సీ జార్లో కొంచెం పుదీనా తరుగు, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు, నాలుగైదు జీడిపప్పు పలుకులు, అలాగే నాలుగు బాదం పప్పు, అలాగే రెండు యాలక్కాయలు, మనకి కొంచెం ఒక రెండు మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు వేసి వీటన్నిటిని మిక్సీ పట్టాలండి. ఇందులో పెరుగు వేయడం మర్చిపోయాను, అందుకని మధ్యలో వేసాను. కొంచెం పెరుగు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని అందులో ఒక టూ టు త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఈ ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలని ఇందులో వేసుకోవాలండి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వడానికి ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుంటే ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం హాఫ్ కేజీ చికెన్ అండి. ఈ చికెన్ అయితే నేను నైట్ అంతా సాల్ట్ వేసి నానబెట్టేస్తాను. అప్పుడు ఆ చికెన్ అనేది కర్రీలో మనకి రెస్టారెంట్ స్టైల్లో స్మూత్గా వస్తుందండి. కాబట్టి నేను అలా చేస్తాను. సాల్ట్ వేసి నానబెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం మసాలాలు ఏమీ వాడక్కర్లేదు, ఒక్క సాల్ట్ వేసి నానబెడితే సరిపోతుంది. పీస్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఆనియన్స్లో మనం చికెన్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేస్తాయి. చూసారుగా, ఈ చికెన్లో వాటర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం మీడియం నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ మొత్తం బాయిల్ అయిపోయేలాగా ఫ్రై చేసుకోవచ్చు. అలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకుంటే మనకి స్మెల్ అనేది పోయి టేస్టీగా వస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీని కూడా మనం కర్రీలో వేసేసుకుందాం. ఇలా ఈ చికెన్లో ఇది గ్రేవీని కూడా వేసుకుని చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ బాగా కలుపుకుంటే మనకి బాగా ఫ్రై అవుతుందండి. ఇందులో కొంచెం పచ్చివాసన ఉంటే అది కూడా మన గ్రేవీలో పచ్చివాసన ఉంటే అది కూడా పోతుంది. ఇలా ఒకసారి మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది, బాగా ఫ్రై అయింది. ఈ స్టేజ్లో మనం ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం కారం, అలాగే పసుపు వేసుకోవాలి. మనం కారం అనేది మనం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే two to three table స్పూన్ల వరకు వేసానండి కారం. ఇప్పుడు చూసారా, ఈ మసాలాలన్నీ బాగా కలిసి చికెన్కి బాగా పట్టి మనకి టేస్టీగా తయారవుతుంది. మనం ఇందులో కొంచెం మనం మసాలా కలుపుకున్న వాటర్ కొంచెం వేసుకోవాలి. మనం వాటర్ తక్కువ వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం కొంచెం వాటర్ కూడా వేస్తున్నాను నేను.
ఈ దీంతో సరిపోతుంది, మనం ఎన్నో వాటర్ వేయనవసరం లేదు. నేనైతే కొంచెం ఎక్స్ట్రానే వేసాను, మీరు అవి కూడా వేసుకోని అవసరం లేదండి. కొన్ని వాటర్ మనం మసాలా తీసుకున్న వాటర్ని కడిగి వేసుకుంటే సరిపోతుంది. ఒక టీ గ్లాసుడు వాటర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూసారుగా బాగా ఉడికి మనకి చికెన్ గ్రేవీ కర్రీ అనేది ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగుందో, స్పైసీగా టేస్ట్ వస్తే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇదైతే బగారా రైస్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ స్టైల్లో వండితే మనకి చికెన్ కర్రీ బగారా రైస్ రెండు టేస్ట్ పర్ఫెక్ట్గా ఉందండి. మనకి గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.